మా అమ్మాయి అడుగులేస్తుంది అని చెప్పాను కదా, దానికి సంబంధించి మేము అరిసెల ఫంక్షన్ చేయాలి అనుకున్నాము. అందుకనే అరిసెల్ని ఇలా డెకరేట్ చేసి మేము అడుగులకి అరిసెలు అనే ఫంక్షన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ డెకరేషన్?
రాముడు వచ్చాడు, రాముడు వచ్చాడు.
ఈరోజు మా అమ్మాయి అడుగులేస్తున్న సందర్భంగా మేము అరిసెల ఫంక్షన్ చేశాము. అడుగులకి అరిసెలు వాళ్ళ నాన్న నడిపిస్తున్నారు. రామశ్రీకరి.
అదిగో అమ్మ. హాయ్ రామ రామ
నాన్న
రామ రామ రామ.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే,
అయ్యి రామ రామ చూడు, రామ శ్రీకరి రామ
అన్ని తక్కువ.
నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే
రామ రామ చూడమ్మా,
Come on come on come on come on.
సిరిదీపమే. ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే.
రామ తల్లి, రాముడు రాముడు రామశ్రీకరి
ఓకే, అది నాన్న నాన్న చూడు, నాన్న చూడు.
రామ
నింగిలో నీలమంతా ఉంగరం చేసి ఇస్తా,
దా దా
ఇక్కడ కమాన్.
ఊరేగిస్తా, సాగరం పొంగులన్నీ గవ్వల గౌను చేస్తా, గారాం చేస్తా,
దా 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 దా
పట్టుకోవద్దని.
తెల్లని ఏనుగుపై నా పాపని ఎక్కిస్తా, చిలకలు హంసలని ఆడేందుకు రప్పిస్తా.
దా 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 దా.